నీట ముంచిన పాల ముంచిన నీదే భారము శంకరా, నిన్ను చేరే దారిని చూపి మోక్షము నీయర ఈశ్వరా. నీట ముంచిన పాల ముంచిన నీదే భారము శంకరా, నిన్ను చేరే దారిని చూపి మోక్షము నీయర ఈశ్వరా. ఎక్కడో కైలాసంలో కొలువు తీరి నీవున్నావు, దిక్కులేక ఏ దారి తెలియక దీనుడనై నేనున్నాను. ఎక్కడో కైలాసంలో కొలువు తీరి నీవున్నావు, దిక్కులేక ఏ దారి తెలియక దీనుడనై నేనున్నాను. ఒక్కసారి కనిపించగరావా దీన జనావన పరమశివా, ఒక్కసారి కనిపించగరావా దీన జనావన పరమశివా. అక్కున చేర్చి అభయము నీయర ఆశ్రిత పాలక మహాదేవ. నీట ముంచిన పాల ముంచిన నీదే భారము శంకరా, నిన్ను చేరే దారిని చూపి మోక్షము నీయర ఈశ్వరా. యజ్ఞము యాగము చేయలేని నిరుపేదను నేను, మంత్రము తంత్రము చదవలేని అజ్ఞానిని నేను. యజ్ఞము యాగము చేయలేని నిరుపేదను నేను, మంత్రము తంత్రము చదవలేని అజ్ఞానిని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను పూజలనే విధి చేతును, పూజలనే విధి చేతును. పుష్పము పత్రము జలమును తప్ప కానుకలింకేమిచ్చెదను. పుష్పము పత్రము జలమును తప్ప కానుకలింకేమిచ్చెదను. నీట ముంచిన పాల ముంచిన నీదే భారము శంకరా, నిన్ను చేరే దారిని చూపి మోక్షము నీయర ఈశ్వరా. ఆది భిక్షువై అనంత విశ్వము తిరిగే నిన్ను ఏడని వెదికెదను. అండపిండ బ్రహ్మాండము నీవని ఎరుగని మానవ మాతృడను. ఆది భిక్షువై అనంత విశ్వము తిరిగే నిన్ను ఏడని వెదికెదను.
అండపిండ బ్రహ్మాండము నీవని ఎరుగని మానవ మాతృడను. నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు సదాశివా. ఏమిటో నీ మహిమలు తెలియగ నావశమౌనా పరమశివా. ఏమిటో నీ మహిమలు తెలియగ నావశమౌనా పరమశివా. నీట ముంచినా పాల ముంచిన నీదే భారము శంకరా. నిన్ను చేరే దారిని చూపి మోక్షము నీయర ఈశ్వరా. భక్త మార్కండేయుని కాను ఏ తపస్సును చేయగలేను. సిరియాలుడను అసలే కాను నీ పరీక్షకు తాళగలేను. భక్త మార్కండేయుని కాను ఏ తపస్సును చేయగలేను. సిరియాలుడను అసలే కాను నీ పరీక్షకు తాళగలేను. తిన్నడు పార్థుడు కానే కాను పరమేశ్వర నిను మెప్పించగను. తిన్నడు పార్థుడు కానే కాను పరమేశ్వర నిను మెప్పించగను. దోసిలి యొగ్గి దండము నిడుదును అప్పన్న దాసుని దయగనుమా. దోసిలి యొగ్గి దండము నిడుదును అప్పన్న దాసుని దయగనుమా. నీట ముంచినా పాల ముంచిన నీదే భారము శంకరా. నిన్ను చేరే దారిని చూపి మోక్షము నీయర ఈశ్వరా.
ప్రియమైన ఆత్మబంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే. విఎస్ఎస్ రెడ్డి.